నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఏరియా వచ్చి రాజమండ్రి కొంతమూరు అండి. కొంతమూరు స్టార్టింగ్లో మనీష్ ఫంక్షన్ హాల్ ప్రక్కన వస్తుందండి, బ్యాక్ సైడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క building double road corner house అండి. G plus one ground plus first floor అండి. రెండు రోడ్లు ఉన్నాయండి దీనికి. ఒకటి సౌత్ ఫేసింగ్ అండి. ఇప్పుడు మనం సౌత్ ఫేసింగ్ రోడ్లో ఉన్నాము. సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ చూస్తున్నామండి. ఇది ఎక్కడి వరకు వస్తుందో చూస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి సౌత్ రోడ్డు సౌత్ ఫేస్ అండి ఇది ఎంట్రన్స్. ఇది పట్టా హౌస్ అండి. South entrance, double road corner house అండి. ఇది సరౌండింగ్ అండి. ఇక్కడ చూస్తున్న ఇది బ్లూ ష బ్లూ కలర్ షట్టర్ ఉన్నది షాప్ అండి దీని పక్కనే. ఇదేమో ఈ షాప్ వెనకాలకి ఎంట్రన్స్ అండి. సింగిల్ బెడ్రూము కిచెను ఉన్నాయండి షాప్ వెనకాల. ఫ్రంట్ షాప్ వేశారు. షాప్ వచ్చి వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. ఇప్పుడు మనం వెస్ట్ నుంచి లోపలికి వెళ్ళి చూస్తున్నామండి. ఇది ఈశాన్యం అండి. తూర్పు సైడ్ వచ్చాం మనం. తూర్పు సైడ్ బయట చూస్తున్నామండి. వాష్రూమ్ అది ఇచ్చారు, అటుకది ఇచ్చారు. అది వెస్ట్ అండి, మెట్లు ఉన్నది. ఈ సరౌండింగ్ చూస్తున్నామండి ఈ బిల్డింగ్లో. ఇప్పుడు పైకి వెళ్ళాక మెట్లు అండి ఇవి ఫస్ట్ ఫ్లోర్కి. ఇది నార్త్ ఎంట్రన్స్ అండి. ఇటు నుంచి నార్త్ వైపు ఎంటర్ అవ్వచ్చు. ఎదురుగుంటా కనిపిస్తుంది సౌత్ సైడ్ అండి. సౌత్ వైపు నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు అండి. ఇది బైక్ పార్కింగ్ అయ్యి కావాలంటే ఇలా లోపల పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం లోపల చూస్తున్నామండి. ఇది సింగిల్ బెడ్ అండి. దీనికి అవతల సైడ్ షాప్ వేశారు, ఒక సింగిల్ షాప్ వేశారు. North entrance.
ఇది కిచెన్ అండి. ఇప్పుడు మనం సింగిల్ బెడ్రూమ్లో ఉన్నామండి. రెండు వైపులు ఎంట్రన్స్ ఉంది, నార్త్ సౌత్ కూడా ఎంట్రన్స్ ఉంది. క్రింద సౌత్ సైడ్ రోడ్డు అండి. ఇది సౌత్ సైడ్ రోడ్లో ఉన్నాం మనం. సరౌండింగ్ అండి, ఈ రోడ్డు సరౌండింగ్ చూపిస్తున్నాను మీకు. లోపలికి వచ్చామండి మనం. లోపల నుంచి కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి మనం. ఇది కిచెన్ అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్, అటకు సామాన్లు అవి పెట్టుకోవడానికి అటకలు అవి వేసారండి. అన్ని సామాన్లు పెట్టుకోవడానికి అటకలు అవి వేసారు. ఇది పట్టా హౌస్ అండి. ఇదంతా సరౌండింగ్ చూపిస్తున్నాను లోపల కిచెన్లోని. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఈస్ట్ సైడ్ ఇక్కడ మోటార్ అన్నీ ఇచ్చారండి, ఈశాన్యం అది. ఇటు సైడ్ వాష్రూమ్ ఇచ్చారు, సైడ్ని అటుకు ఇచ్చారండి. ఇది డెబ్బై రెండు చదరపు గజాల్లో ఈ హౌస్ కట్టారండి. ఇది పట్టా హౌస్ అండి. ఇలాగా బయట నుంచి చూసుకుంటూ వెనక నుంచి మళ్ళా లోపలికి వెళ్తున్నామండి. కిచెన్లోకి వచ్చాము. కిచెన్ చూస్తున్నాము. కిచెన్ చూసుకుంటూ బెడ్రూమ్లోకి వచ్చామండి. Single bedroom. ఈ బెడ్రూమ్ నుంచి ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఇక్కడ పార్కింగ్ అయ్యి చేసుకోవచ్చు బళ్ళు. ఇప్పుడు పైకి ఎక్కుతున్నామండి. ఇది డెబ్బై రెండు చదరపు గజాల్లో పట్టా హౌస్ అండి. West road, south road, north entrance కూడా ఉంది. ఇది రెండు వేల ఇరవై ఒకటి శ్రావణ మాసంలో మొదలెట్టారండి. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ కంప్లీట్ అయింది. దీని ధర వచ్చి నలభై లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు టాప్లోకి వచ్చామండి. టాప్లో సరౌండింగ్ చూస్తున్నాం మనం. పైకి అండి, ఇది బ్యాక్ సైడు, ఈస్ట్ సైడు వచ్చాం. ఇండియన్ కమ్మౌట్ ఇచ్చారండి ఇక్కడ బ్యాక్ని. కింద వెస్టర్న్ ఇచ్చారు, పైన అటుకు ఇచ్చారు. పైన వచ్చి ఇండియన్ కమ్మౌట్ ఇచ్చారండి, కింద వెస్టర్న్ కమ్మౌట్ ఇచ్చారు.
ఇది పైకి వెళ్ళడానికి మెట్లు అండి. ఈ పైన వచ్చి మనకి నార్త్ ఎంట్రన్స్ అండి, సౌత్ లేదు ఎంట్రన్స్, క్లోజ్. నార్త్ ఉంది, బ్యాక్నైతే ఈస్ట్ కూడా ఎంటర్ అవ్వచ్చు. ఇది నార్త్ బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇది ఇదొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ బెడ్రూమ్లో చూస్తున్నాం మనం. ఇక్కడ పైన రెంట్స్ వచ్చి ఆరు వేలు ఇస్తుందని చెప్పారండి. కింద సింగిల్ బెడ్రూమ్కి నాలుగు వేలు వస్తుందని చెప్పారు. షాపుకి మూడు వేలు వస్తుందని చెప్పారండి. మొత్తం రెంట్లో పదమూడు వేలు అని చెప్పారండి వస్తున్నాయని. ఈ ఇందులో చూసుకుని బెడ్రూమ్ చూసుకుని మనం రెండో రూమ్లో అంటే స్టార్టింగ్ ఫస్ట్ రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది క్రింద మాత్రం షాప్ అండి. ఇది ఈ బెడ్రూమ్ షాప్ చేశారు కింద, అది చూస్తున్నాం మనం. దీనికి కుళాయి ఉందండి, రెండు కరెంటు మీటర్లు ఉన్నాయి. షాపుకు కూడా కరెంటు వేసి వేయించుకోవాలి, అన్నీ లాగేసి ఉన్నాయండి. పన్ను ఒకటి వేయించుకోవాలండి, కొనుక్కున్న వాళ్ళు వేయించుకుంటారని ఆగారు. ప్లాన్ అప్రూవల్ ఉందండి దీనికి. ఈ హౌస్కి ప్లాన్ కూడా అప్రూవల్ ఉంది. ఇది పట్టా హౌస్ అండి. నలభై లక్షలు చెప్తున్నారు. వెస్ట్ రోడ్డు, సౌత్ రోడ్డు అండి. మనం బయట చూసామండి. ఇప్పుడు కింద షాప్ ఉన్న రూమ్లో చూస్తున్నాం. పైన మొత్తం మీకు పిన్ టు పిన్ చూపిస్తున్నానండి. అలాగే చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసి గంట ఆల్ నొక్కండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్నవారు దయచేసి లైక్ చేయండి. అలాగే మీ ఇల్లు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మదలిసిన కొనదలిసిన మీరు చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరికైనా మా యొక్క ఛానల్ సజెస్ట్ చేయండి. ఇప్పుడు మొత్తం సరౌండింగ్ చూస్తున్నామండి. ఎంటర్ అయిన బెడ్రూమ్లో ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నామండి. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా సేమ్ యాస్టీజ్గా ఉంటుందండి. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ అదిని పెద్దదే వచ్చిందండి కిచెన్ ప్లాట్ఫామ్ అదిని. సామాన్లు పెట్టుకోవడానికి కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి. కబోర్డ్స్ చేయించుకోవాలి. మొత్తం అంతా మీకు చూపించానండి. మరి ఒకసారి అండి, పట్టా house west road, south road అండి. సౌత్ ఫేసింగ్ ఉందండి, నార్త్ ఫేసింగ్ ఉంది. డెబ్బై రెండు చదరపు గజాలండి.
ఇది రెండు వేల ఇరవై ఒకటిలో శ్రావణ మాసంలో కన్స్ట్రక్షన్ మొదలెట్టారండి. ఇరవై రెండుకి కంప్లీట్ అయింది. రేట్ నలభై లక్షలు చెప్తున్నారు. రెంట్స్ వచ్చి పదమూడు వేలు వస్తున్నాయండి. గ్రౌండ్ మూడు మూడు వేలు షాప్కి ఇస్తున్నారండి. ఫ్రంట్ నాలుగు వేలు సింగిల్ బెడ్రూమ్కి ఇస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్కి ఆరు వేలు ఇస్తున్నారని చెప్పారండి. మొత్తం పదమూడు వేలండి. దీనికి కుళాయి ఉందండి. కరెంటు మీటర్లు రెండు ఉన్నాయి. షాప్కి వైరింగ్ లాగేసి ఉందండి. మీటర్ దీన్ని కావాలంటే కనెక్షన్ వేయించుకోవాలి. పన్ను ఒకటి వేయించుకోవాలండి. ప్లాన్ అప్రూవల్ ఉందండి. డెబ్బై రెండు చదరపు గజాలు పట్టా హౌసు. ఇది కొంతమూరు మనీష్ ఫంక్షన్ హాల్ దగ్గర వస్తుందండి. స్టార్టింగ్లోనే, కొంతమూరు స్టార్టింగ్లోనే. కావలసిన వారు, బిల్డింగ్ చూడదలిసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. అలాగే మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇళ్ళు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ అమ్మదలిసిన కొనదలిసిన మమ్మల్ని సంప్రదించండి. అలాగే మీరు చూస్తున్నవారు దయచేసి మీ యొక్క ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలనుకున్న వారు మా యొక్క ఛానల్లో డిస్ప్లే చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయి, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాం. ఇప్పుడు మనం క్రిందకి వెళ్తున్నామండి. కొంతమూరు విమానాశ్రయం రోడ్డుకి దగ్గరలోనే వస్తుందండి. చేర్చి వస్తుంది. ఇది కొంతమూరు స్టార్టింగ్లో వస్తుందండి. లెనోరా డెంటల్ కాలేజీ దగ్గర వస్తుందండి ఇది. మనీష్ ఫంక్షన్ హాలు పక్కనే. చూస్తున్నవారు ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.